ముదిగొండ అనే గ్రామంలో కమల ఇంకా అపర్ణ అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. కమలకి తన చెల్లి అయిన అపర్ణ అంటే ఎప్పుడూ కూడా ఇష్టం ఉండేదే కాదు. అమ్మా కమలా, ఎలాగూ అపర్ణ కూడా నీలాగా బాగా చదువుతూ ఉంది. ఇక్కడ తన చదువు కూడా అయిపోయింది. ఇక నీతో పాటుగా పట్నం తీసుకెళ్లి నువ్వు చదువుతున్న చోట తనని కూడా చేర్చుకో. అమ్మా, చెల్లి నువ్వు అనుకున్నట్టుగా ఏం బాగా చదవదు. తనని పట్నం పంపించడం వల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఉండదమ్మా. నా మాట విని తనని ఇక్కడే నీతో పాటుగా ఏదైనా పనికి తీసుకెళ్ళు. అంతే అంటావా కమలా? అంతేనమ్మా. అలా కమల అపర్ణ తనతో పాటుగా పట్నం రాకుండా చేసింది. మళ్ళీ కమల అపర్ణ దగ్గరికి వెళ్ళిపోయి, చెల్లి, పట్నం కాలేజ్లో ఖర్చు ఎక్కువవుతుంది. మళ్ళీ ఇప్పుడు నేను మరో పెద్ద కాలేజ్లో చేరాలి. ఇప్పుడు నీ చదువు కూడా ఇక్కడ అయిపోయింది. మళ్ళీ నిన్ను కూడా పట్నం తీసుకెళ్ళాలి. తలచుకుంటేనే భయంగా ఉంది. ఇక ఒక పని చేద్దాం అపర్ణ, నేను చదువు మానేస్తాను, నువ్వు పట్నం వెళ్ళి చదువుకో. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చదువు మానేసి ఇంట్లో కూర్చుంటే నేను వెళ్ళి చదువుకోవాలా? అంటే ఇన్ని రోజులు నువ్వు చదివిన చదువంతా వేస్ట్ అయిపోయినట్టేనా? అలా కాదపర్ణ, మరి మనిద్దరం చదువుకోవాలంటే చాలా ఖర్చవుతుంది కదా. నీకు తెలియంది కాదు, పట్నంలో చదువంటే ఎంత ఖర్చుతో కూడుకున్నదో. నాకు తెలుసక్కా, కానీ నువ్వెందుకు చదువు మధ్యలో మానేయటం? నేనిక్కడితో నా చదువు ఆపేస్తాను, నువ్వు బాగా చదువుకో. అదేంటే అలా అంటావు? నీకు మాత్రం చదువంటే ఇష్టం లేదా ఏంటి? నాకంటే మంచి మార్కులు సాధించావు నువ్వు. అవునక్కా, నువ్వు చెప్పింది నిజమే. నాకు చదువంటే చాలా ఇష్టం. కానీ నీకు కూడా ఇష్టమే కదా. అయినా ఎలాగో నీకింకొన్ని సంవత్సరాలు చదివితే మంచి ఉద్యోగం వస్తుంది. అప్పుడు నన్ను చదివించవా ఏంటి? ఎందుకు చదివించనే? నేను చదివిన కాలేజ్ కంటే ఇంకా మంచి కాలేజ్లో చదివిస్తాను. కానీ అమ్మా. అక్కా, అమ్మ సంగతి నేను చూసుకుంటాను కదా అంటూ మాటిచ్చింది. ఆ తరువాత అపర్ణ తనకిష్టమైన చదువు మానేసి తన అక్క కమలని కాలేజ్కి పంపించింది. కమల చదువు పేరుతో పట్నం వెళ్ళి అపర్ణ కష్టపడి సంపాదించిన డబ్బుతో ఎంజాయ్ చేస్తుంది. ఓ రోజు కమల స్నేహితురాలైన వాణి, కమల, మీ చెల్లిని కూడా తీసుకుని రాకపోయావా? తను కూడా మన కాలేజ్లో చదువుకుంటూ ఉండేది మనతో పాటుగా. దాని ముఖం, అదున్న ఊరు దాటి రావాలంటేనే చాలా భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడికొచ్చి మనతో పాటుగా కాలేజ్కి రావడమంటే కలే. ఎందుకే అలా అంటావు? దాన్నొకసారి అడగొచ్చు కదా. అంటే నేను అడగలేదనుకుంటున్నావా? చాలాసార్లు అడిగాను, కానీ అది భయపడుతూ ఉంది. ఎందుకే? తను బాగా చదువుతుంది కదా, మొన్న మార్కులు కూడా బాగా వచ్చాయని విన్నాను.
దాని ముఖం అన్నీ పక్క వాళ్ల దాంట్లో చూసుకుంటూ రాసిందంట. కాలేజ్లో జాయిన్ అవుతావా అని అడిగితే ఇవన్నీ చెప్పి కాలేజ్కి రానంటే రానని చెప్పింది. అవునా? ఇంకా నేను మీ చెల్లికి చదువంటే ఇష్టమేమో అనుకున్నా కదే. ఇష్టం లేదు పాడు లేదు. అలా కమల అపర్ణ గురించి అందరి దగ్గర చేదుగా చెప్తూ ఉండేది. అలా కమల చదువు పూర్తయిన తరువాత తనకి ఉద్యోగం వచ్చింది. అక్క, నీకెలాగో ఉద్యోగం వచ్చింది కదా, ఇప్పుడు నేను చదువుకోనా? అపర్ణ, నేను నీకు మాటిచ్చాను కదా, నేను నిన్ను చదివిస్తానని. కానీ నీకు తెలియకుండా నా చదువు కోసం బయట కొంత అప్పు చేశాను. కొన్ని నెలలు ఇలా ఉద్యోగం చేస్తే ఆ అప్పు కాస్త తీరిపోతుంది. తర్వాత నేను నిన్ను చదివిస్తాను. కానీ అంతవరకు ఈ విషయం గురించి అమ్మ దగ్గర మాట్లాడకు. అలాగే అక్కా, నాకు తెలీదా ఏంటి? పాపం అపర్ణ అమాయకంగా తన అక్క కమల చెప్పిందల్లా గుడ్డిగా నమ్ముతూ ఉండేది. అలా కొన్ని నెలలు గడిచాక కమల తను పనిచేసే కంపెనీలో ధనవంతుడైన రామ్ అనే అతన్ని ప్రేమించింది. అలా కొన్ని రోజులు గడిచాక ఇంట్లో వాళ్లనొప్పించి పెళ్లి కూడా చేసుకున్నారు.
కమల, మనకి పెళ్ళై ఇన్ని రోజులవుతుంది కానీ ఒక్కసారి కూడా మన ఇంటికి మీ అమ్మ మీ చెల్లిని పిలవలేదు. ఈసారి సండే మనం ఎలాగూ ఫ్రీనే కదా, వాళ్ళని కూడా రమ్మను.
వాళ్ళొచ్చేం చేస్తారండి, వట్టి పల్లెటూరి బైతులు వాళ్ళు.
అదేంటి అలా అంటావు? నువ్వు కూడా అదే పల్లెటూరు నుండొచ్చావు కదా.
చిచి, నేనెప్పుడో నా చిన్నప్పుడే ఆ ఊరు వదిలిపెట్టి వచ్చేశాను. అలా పెళ్ళైన తరువాత తన తల్లి ఇంకా చెల్లిని అపర్ణ పూర్తిగా దగ్గరికి రానివ్వటం మానేసింది. రాము ఎప్పుడడిగినా ఏదో ఒకటి చెప్పి మాట దాటేసేది. ఓ రోజు అపర్ణ తన అమ్మకి బాలేదని, అక్కా, అమ్మకి మధ్య ఏమీ బాగుండటం లేదు. వారానికి 2 రోజులు పట్నంలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లాల్సొస్తుంది. ఒక్క నెల రోజులు మీ ఇంట్లో ఉంటే హాస్పిటల్ ఖర్చులు మిగులుతాయి. పైగా అమ్మకి శ్రమ కూడా తగ్గుతుందక్కా. అయ్యో చెల్లి, నువ్వు చెప్పింది నిజమే. నేను కూడా అదే అనుకున్నాను. కానీ తనకి నాకు ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్లాల్సొస్తుంది. తప్పుగా అనుకోకు. ఇదిగో ఈ డబ్బు తీసుకో, ఖర్చులకుంటుంది అంటూ కొంత డబ్బిచ్చేసి వచ్చింది కమల.
ఏంటి కమల, ఎలా ఉంది మీ అమ్మకు?
తనకే చాలా బాగుంది.
అదేంటి బాగోలేదని చెప్పావు కదా, తీసుకొని రాకపోయావా?
అంటే నేను మరీ మా అమ్మ బాలేకపోతే ఇంటికి తీసుకుని రానని అంటున్నారా? తనని రమ్మంటే తానే రావట్లేదు. పైగా ఒంట్లో ఇప్పుడు బానే ఉందని చెప్పారు అంది కమల. అలా కొన్ని నెలలు గడిచాక ఓ రోజు,
కమలా, ఇంకో 2 రోజుల్లో మన ఇంట్లో చిన్న ఫంక్షన్ చేయబోతున్నాం. నా ఫ్రెండ్స్ ఇంకా కొంతమంది బంధువుల్ని పిలిచాను. వంటంతా నువ్వే చెయ్యాలి.
అలాగేనండి, మీరా విషయమే మర్చిపోండి. మరుసటి రోజు రాము ఆఫీస్కి వెళ్ళి ఇంటికి రాగానే ఇంట్లో కమల అమ్మ ఇంకా అపర్ణ ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు.
ఏంటి కమలా, నేను చూస్తుంది నిజమేనా?
అదేంటండి అలా అంటారు?
ఏం లేదు, నేనెన్నిసార్లు అడిగినా కూడా ఒక్కసారి వాళ్ళని ఇంటికి తీసుకురాలేదు. ఇప్పుడు సడన్గా చూస్తే ఆశ్చర్యం వేసింది.
మీరేదో పార్టీ అన్నారుగా, మీ తరపున మీరు పిలుచుకుంటే నా తరపున మా వాళ్ళని నేను పిలుచుకున్నాను.
చాలా సంతోషం కమలా
అంటూ రాము అపర్ణతో ఇంకా తన అత్తగారితో మనసారా మాట్లాడాడు. ఎందుకక్కా అలా టెన్షన్ పడుతున్నావు, ఏమైంది? ఏం లేదపర్ణ, రేపే పార్టీ. ఈయనేమో సడన్గా వంటలన్నీ నేనే చెయ్యాలంటూ చెప్పాడు. ఇప్పటికిప్పుడు నేనొక్కదాన్నే వంటలంటే ఎలాగా అని ఆలోచిస్తున్నా. అదేంటక్కా అలా అంటున్నావు? వంటలు చేయడానికి మేము లేమా ఏంటి? రేపు వంటలన్నీ నేను ఇంకా అమ్మ మాత్రమే చేస్తాం. నువ్వొచ్చిన వాళ్లతో మాట్లాడుకుంటూ ఉండు. హమ్మయ్యా, నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది. ఇక వీళ్ళు రేపు వంటలు చేస్తారు, మనం ఎంజాయ్ చేయొచ్చు అనుకుంటూ చాలా సంతోషించింది. పార్టీ రోజు పాపం అపర్ణ ఇంకా తన అమ్మ ఇద్దరూ కష్టపడుతూ వంట చేస్తూ అందరికీ వడ్డిస్తున్నారు. పాపం వాళ్లని చూసి అందరూ పనివాళ్లనుకుంటున్నారు తప్ప వాళ్ళు కమల తల్లి ఇంకా చెల్లి అని ఎవ్వరికీ తెలీదు. కమల కూడా ఎవరికీ చెప్పటం లేదు. అబ్బా కమల, ఏంటి ఈ కర్రీ ఇంత స్పైసీగా ఉంది, తినలేకపోతున్నాను అని భవానీ అనగానే కమల, అపర్ణ ఇలారా, ఇలా నేనా వంటలు చేసేది? కూరలో కారం ఎక్కువైందంట, ఇలా చేస్తే అందరూ ఎలా తింటారు అని గట్టిగా అరిచింది. దాంతో అందరి ముందు అపర్ణ భయంతో తలదించుకొని ఉంది. అక్కడే ఉన్న రాముకి కమల వేసిన ప్లాన్ అర్థమైంది.
పాపం ఎందుకు కమలా, ఎంత తను నీ చెల్లైతే మాత్రం ఎప్పుడూ ఆట పట్టిస్తూ ఉంటావా చెప్పు
అంటూ అందరికీ తను కమల చెల్లి అని తెలిసేలా చేశాడు రాము. దాంతో అక్కడున్న వాళ్ళంతా, ఓ మీరు కమల చెల్లా, సారీ అండి తెలీదు, అసలు మీరెందుకు పని చేస్తున్నారు అంటూ వాళ్ళని కూర్చోబెట్టి మిగతా వాళ్ళు పని చేయటం మొదలెట్టారు. అప్పుడు రాము మిత్రుడు అజయ్ అపర్ణని చూసి ఇష్టపడి ఆ విషయం రాముకి చెప్పాడు.
కమలా, ఇదిగో ఇతని పేరు అజయ్, మనకంటే కూడా చాలా ధనవంతుడు.
ఓ అవునా?
ఇతనికి మీ చెల్లి అపర్ణ బాగా నచ్చిందంట, తనని పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
ఆ మాటలకు ఆశ్చర్యపోయింది కమల. వెంటనే మనసులో, ఏంటి నా చెల్లికి మాకంటే పెద్ద ధనవంతుడితో పెళ్ళా? తలుచుకుంటేనే భయంగా ఉంది, ఇదస్సలు జరగనివ్వకూడదు అనుకుంటూ, అయ్యో, మా చెల్లి గురించి మీకు తెలీదనుకుంటా. తనేం చదువుకోలేదు. పైగా తనకి సిటీలో ఎలా ఉండాలో కూడా తెలీదు.
అయ్యో, నాకదేం అవసరం లేదండి. అపర్ణ నన్ను బాగా చూసుకుంటే చాలు. తనని చూస్తూ ఉంటే నాకెందుకో నన్ను తను చాలా బాగా చూసుకుంటుంది అనిపిస్తుంది
అంటూ చెప్పాడు అజయ్. తరువాత అజయ్ అపర్ణల వివాహం కూడా జరిగిపోయి కమల కంటే గొప్పగా అపర్ణ జీవిస్తూ ఉంది. కమల ఆ విషయం తలుచుకుంటూ బాధపడుతూ ఉంది.
అరే బాలు, మొత్తానికి మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయిరా. ఇక మనకు హాయిగా 2 నెలల వరకు ఆ మెంటల్ టీచర్ గొడవ ఉండదు.
అవునరా గిరి, ఆ శాడిస్ట్ టీచర్ పనులు తలుచుకుంటేనే అమ్మో నాకు కూడా భయమేస్తుందిరా. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నేనైతే స్కూల్ చేంజ్ అవుతాను మా నాన్నకి చెప్పేసి.
శ్వేత, ఏంటి నువ్వు కూడా స్కూల్ చేంజ్ అవుతావా?
అన్నీ తెలిసి నువ్వు కూడా అలా అంటే ఎలా బాలు? ఆ టీచర్ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా గౌరవం. ఆ టార్చర్ ఏ స్కూల్కి వెళ్తే నన్ను కూడా అదే స్కూల్కి పంపిస్తారు. ఇక నా సంగతి అయితే మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నాకొచ్చే మార్కులకు మా పేరెంట్స్ పోయి పోయి ఆ టీచర్కే మా అమ్మాయి చదవకపోతే మీరు కొట్టండి తిట్టండి, కానీ బాగా చదవాలి అని తనకి ఫుల్ పర్మిషన్ ఇచ్చేశారు. ఇలా పిల్లలందరూ టీచర్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. స్కూల్కి హాలిడేస్ వచ్చినప్పటి నుండి అబ్బా నాకేం తోచటం లేదు. చేతులు దురద పెడుతూ ఉన్నాయి బాగా. ఎలాగైనా సరే మళ్ళీ స్కూల్కి పిల్లల్ని రప్పించాలి అనుకున్నదే తడవుగా టీచర్ స్కూల్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళింది. సార్, ఇలా పిల్లల్ని 2 నెలల పాటు స్కూల్కి దూరంగా ఉంచితే వాళ్ల భవిష్యత్ ఏమవుతుంది?
అంటే సమ్మర్ కదా, ఈ సమ్మర్లో మనం వాళ్ళకేం చెప్తాం?
సార్, మీకు తెలియదా బయట స్కూల్స్లో ఏ విధంగా కాంపిటీషన్ ఉంది? మనం ఇలా ఉంటే మన స్కూల్ కొన్ని రోజుల్లో క్లోజ్ చేసుకునే పరిస్థితికి వస్తుంది. అసలే మన దగ్గరున్న 10th class students 4 మాత్రమే. ఒకసారి ఆలోచించండి.
అలా అయితే నన్నేం చేయమంటారు? మీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉందా?
అలా అడగండి, నారదుడిచ్చినట్టుగా 100 సలహాలిస్తాను. ఇప్పుడు మనం ఒక్క 10th class స్టూడెంట్స్ని స్కూల్కి పిలిచి ఈ 2 మంత్స్ వాళ్ళకి షార్ట్ టర్మ్ కోచింగ్ లాగా మనం 10th syllabus మొత్తం వాళ్ళకి చెప్పేసి తర్వాత వాళ్ళకి ఎగ్జామ్స్ మీద ఎగ్జామ్స్ పెట్టేసి మనం స్టూడెంట్స్కి బెస్ట్ ర్యాంక్స్ వచ్చేలా చేద్దాం.
మంచి ఆలోచనండి మీకొచ్చింది. అలా బెస్ట్ ర్యాంక్స్ వస్తే మాత్రం మన స్కూల్లో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయించడానికి పేరెంట్స్ పోటీ పడతారు. నేను వెంటనే ఆ స్టూడెంట్స్ పేరెంట్స్కి కాల్ చేసి మాట్లాడతాను.
తన ప్లాన్ సక్సెస్ అవడంతో మనసులో చాలా సంతోషిస్తుంది టీచర్.
గిరి, ఈ విషయం నీకు తెలుసా? మనకి స్కూల్లో స్పెషల్ క్లాసెస్ పెడుతున్నారంట. నాకు తెలిసి ఇదంతా ఆ శాడిస్ట్ టీచర్ వల్లే అయ్యుంటుంది.
అమ్మో, ఆ టీచర్ని తట్టుకోవడం నా వల్ల కాదు. నేను మాత్రం వెళ్ళను స్కూల్కి. ఈ విషయం మా నాన్నకి కూడా చెప్తాను.
అనుకుంటూ గిరి తన నాన్న దగ్గరికి వెళ్ళాడు.
నాన్న, నేనసలు స్కూల్కి వెళ్ళను. ఇదంతా ఆ టీచర్ పనే అయ్యుంటుంది. తను పెద్ద శాడిస్ట్ నాన్న. తన మెంటల్ పనులతో మమ్మల్ని టార్చర్ చేస్తూ ఉంటుంది. ఏంటి, టీచర్ని పట్టుకుని అన్ని మాటలంటావా? నేను నీలాగే చిన్నప్పుడు స్కూల్ ఎగ్గొట్టి అన్నింటికీ రకరకాల కారణాలు చెప్పేవాణ్ణి. నువ్వేం చెప్పినా నేను నమ్మను. నువ్వు రేపటి నుండి మాత్రం స్కూల్కి వెళ్తున్నావు, అంతే.
పిల్లలెవరూ టీచర్ గురించి వాళ్ళ పేరెంట్స్కి చెప్పినా కూడా వాళ్ళు వినకుండా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి సిద్ధమయ్యారు. ఆ మరుసటి రోజు పిల్లలు స్కూల్కి వెళ్లారు. వాళ్ళని చూసిన టీచర్,
హమ్మయ్యా, వీళ్ళని చూస్తూ ఉంటే మనసుకి ఎంత హాయిగా ఉందో.
ఒరే బాలు, బక్క చిక్కిన దూడ బాగా ఆకలితో ఉన్న పులికి చిక్కినట్టుగా మనం నలుగురం చక్కగా ఈ టీచర్కి దొరికాంరా. అప్పుడైనా కనీసం స్కూల్లో మిగతా పిల్లలుండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం తప్ప ఇంకెవ్వరూ లేరు.
పిల్లలు అందరూ బాగున్నారా?
నిన్నటి వరకు బాగానే ఉన్నాం. ఈ రోజు నుండి ఏమవుద్దో తెలీదు.
అయ్యో పిల్లలు, ఇన్ని రోజులు నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. అందుకు నేను చాలా బాధపడుతున్నాను. అందుకే ఇన్ని రోజులు నేను చేసిన తప్పుకి మీకు నేను ఒక చిన్న ట్రీట్ ఇద్దామనుకుంటున్నాను. అది కూడా మిమ్మల్ని ఒక ట్రిప్కి తీసుకెళ్ళి. ఏమంటారు పిల్లలు? అది కూడా మీకు ఇష్టముంటేనే.
అలా టీచర్ తను మారిపోయినట్టుగా ఆ పిల్లల ముందు నటిస్తూ ఉంది. టీచర్ మాటలు విన్న పిల్లలు, అరే టీచర్ మారిపోయిందిరా, పాపం కదరా టీచర్.
అయితే టీచర్తో పాటుగా ట్రిప్కి వెళ్దామా?
ఆ వెళ్దాం. స్టూడెంట్స్ మాటలు వింటున్న టీచర్,
హమ్మయ్యా, నమ్మేశారు వీళ్ళు, పాపం అమాయకపు పిల్లలు
అంటూ మనసులో సంతోషిస్తుంది. పిల్లలందరూ టీచర్తో కలిసి ట్రిప్కి వెళ్ళడానికి ఒప్పుకున్నారు.
ప్రిన్సిపల్ గారు, నేను పిల్లల్ని ఒక 4 రోజులు ట్రిప్కి తీసుకువెళ్ళి అసలు వాళ్ళకి లైఫ్లో ఈ 10th class ఎంత ముఖ్యమో, అలాగే సబ్జెక్టుకి అవసరమైన విషయాల గురించి ప్రకృతిని చూపిస్తూ నేర్పిస్తాను.
అలా ప్రిన్సిపల్ని కూడా ఒప్పించి టీచర్ మీద ఉన్న భరోసాతో పిల్లల్ని టీచర్తో ట్రిప్కి పంపించారు. టీచర్ పిల్లల్ని ఒక ఎడారి ప్రాంతంలోకి తీసుకెళ్ళింది.
టీచర్, ఇదేంటిక్కడ మొత్తం ఎడారుంది? ఇంత ఎండలో ఎందుకు తీసుకొచ్చారు టీచర్ ఇక్కడికి?
మీతో ఏకాంతంగా సమయం గడుపుదామని.
పిల్లలకి అర్థం కాక ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. అక్కడ ఎడారిలో ఒక ఎడ్ల బండుంది. హాయ్, ఎద్దుల బండి! దాని మీద ఎడారంతా తిరిగితే ఎంత బాగుంటుందో కదా.
అవునవును, అప్పుడు గాని మనం ఈ ఎండలో మాడిపోము. నాకు కూడా ఎడ్ల బండి ఎక్కి తిరగాలనుందిరా.
కానీ టీచర్, ఇక్కడ ఎద్దులు గాని గుర్రాలు గాని ఏమీ లేవు కదా బండి లాక్కెళ్ళడానికి.
మీరున్నారు కదరా, నన్నొక యువరానిలా ఈ ఎడ్ల బండిలో ఎడారంతా తిప్పండి. లేదంటే ఇదిగో ఈ కొరడాతో మీ ఒళ్ళు వాచిపోతుంది. రండి, ఆలస్యమవుతుంది
అంటూ టీచర్ బండిలో కూర్చొని గదమాయించింది. పిల్లలు భయపడి వచ్చి బండి భుజాలపైన పెట్టుకున్నారు.
నడవండి. ఏంట్రా మీరు ఒక యువరాణిని ఎడ్ల బండి మీద మోస్తూ అంత సైలెంట్గా దిగులుగా వెళ్తున్నారు? జై కొట్టండి.
యువరాణి శైలజ వారికి జై, యువరాణి శైలజ వారికి జై అంటూ పిల్లలు ఎండలో కాళ్లకి చెప్పులు కూడా లేకుండా మోస్తున్నారు.
ఏమే స్వాతి, బాగా ఎండగా ఉంది, నువ్వొచ్చి గొడుగు పట్టు.
అలాగే టీచర్ అంటూ స్వాతి వచ్చి టీచర్కి గొడుగు పట్టింది. అలా చాలా దూరం వెళ్ళిన తరువాత ఒక దగ్గర బండి ఆపమని చెప్పింది టీచర్.
నాకు చాలా దాహంగా ఉందిరా.
మాకు కూడా చాలా దాహంగా ఉందిరా.
ఇదిగోండి, ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పెడుతున్నా. ఇలా మీకు ఒక్క గ్లాస్ వాటర్ మాత్రమే ఇస్తాను. దాహం వేసిన వాళ్ళు తాగండి.
పిల్లలు ఒకరి ముఖాలొకరు చూసుకుని ఆ గ్లాస్ వాటర్ వైపు పరిగెత్తారు. అందరికంటే ముందుగా నేను తాగాలనుకుంటూ వారిలో వారు కొట్టుకోవటం వల్ల చివరికి ఆ గ్లాస్లోని వాటర్ కింద పడిపోయాయి.
బ్యాడ్ లక్ స్టూడెంట్స్, పైగా ఫైట్ చేసుకున్నారు. నాకు నచ్చింది
అంటూ నవ్వుతూ ఉంది టీచర్. తరువాత వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టింది. అబ్బా, టీచర్ ఎంత టార్చర్ పెట్టినా కడుపు నిండా తిండి పెట్టిందిరా. ఫుల్గా తిన్నాను. ఇక నేనొక్క అడుగు కూడా ముందుకు కదల్లేను. పొట్ట అంత టైట్గా ఉంది.
అవును, మాకు కూడా అలాగే ఉంది.
అప్పుడు టీచర్,
పిల్లలు బాగా తిన్నారుగా, ఆ ఇక పరుగెత్తండి
అంటూ వాళ్ల మీదకి రెండు పాముల్ని విడిచిపెట్టింది. పాపం ఆ పిల్లలు పొట్ట పట్టుకుని భయంతో ఆ ఎడారిలో పరుగెత్తారు. చివరికి వాంతులు చేసుకున్నారు. అది ఎడారి ప్రాంతం అవడంతో పగలు ఎంత వేడి ఉందో రాత్రి అంత చల్లగా ఉంటుంది.
మీరందరూ ఈ చలిలో ఈ ఇసుకపైనే పడుకోవాలి, లేదంటే మిమ్మల్ని నేనిక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోతాను
అంటూ బెదిరించింది. దాంతో పిల్లలు భయపడి ఆ రాత్రి ఎడారి ఇసుకలోనే పడుకోవడంతో వాళ్లని పురుగులు కుట్టి శరీరమంతా పెద్ద పెద్ద బొబ్బలొచ్చాయి. వాటితో పిల్లలు బాధపడుతూ ఉంటే టీచర్ చూసి సంతోషిస్తుంది.
అబ్బా, మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే మనసుకి హాయిగా ఉందిరా. చూడండి, రేపు మనం తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ జరిగిన విషయాలు గాని మీ ఇంట్లో చెప్పారంటే మాత్రం నా గురించి తెలుసుగా.
లేదు మేడం, చెప్పము, ప్రామిస్. అలా టీచర్ తన గురించి ఎవరికీ చెప్పొద్దని భయపెట్టి వాళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఇంట్లో పిల్లలపైన ఉన్న దెబ్బలు చూసి,
ఏంట్రా దెబ్బలు, ఏమైంది, అలా దిగులుగా ఉన్నావేంటి
అంటూ పిల్లల పేరెంట్స్ గట్టిగా అడగడంతో,
నాన్న, మీకు ముందు నుండి ఆ టీచర్ గురించి చెప్తూనే ఉన్నాం. తను మమ్మల్ని ఎడారికి తీసుకెళ్లి టార్చర్ చేసింది నాన్న
అంటూ పిల్లలందరూ ఏడుస్తూ వాళ్ళ పేరెంట్స్కి జరిగిన విషయమంతా చెప్పుకున్నారు.
టీచర్ కదా అని నమ్మి పంపిస్తే పిల్లలతో ప్రవర్తించే తీరిదేనా? పద, మీ ప్రిన్సిపల్తో మాట్లాడతాను. ఎక్కడండి టీచర్? పిల్లలతో ఇలాగేనా ప్రవర్తించేది? నాకు ఇప్పుడే తెలిసిందండి ఆ టీచర్ గురించి. తనొక శాడిస్ట్ అని నాకింతవరకు తెలియనే లేదు. ఇలాంటి వారు అసలు సమాజంలో తిరగడం కూడా చాలా ప్రమాదకరం. వెంటనే ఆమెని టీచర్గా తీసేసి తనకి శిక్ష పడేలా చెయ్యండి.
అంటూ అందరూ వెళ్లి టీచర్ పైన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు పోలీసులొచ్చి టీచర్ని అరెస్ట్ చేసి తనని ఒక మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. తరువాత పిల్లలు హ్యాపీగా స్కూల్కి వెళ్లి చదువుకోవటం మొదలెట్టారు.